శివాజీ మహారాజ్ జయంతిని బుధవారం యాలాల మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మరియు యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ మాట్లాడుతూ, భారతదేశాన మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ ధర్మ పరిరక్షణకు పాటుపడినాడని, గొప్ప పోరాట యోధుడిగా పేరు తెచ్చుకున్నాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, రాపుల్ రాములు, కమ్మరి శేఖర్, నాగారం పాండు, గోనెగారి శ్రీనివాస్, శ్యామ్ ప్రసాద్, ఉప్పలి భూగప్ప, ఉప్పలి మల్కయ్య, భాస్కరచారి, బాయిమిది అశోక్, అన్నారం రాజు, మలిగేరి నరసింహులు, బూర్నపూరి నరసింహులు, వీరేశం, అశోక్ నాయి, కూర్వ శ్రీహరి, గొల్ల చందు, గొల్ల యాదప్ప, ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
పార్వతీ పతే హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. నమః పార్వతీ పతే హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఎక్కువ పేరు సంపాదించి ఆయన ఒక 53 సంవత్సరాలకే మరి చనిపోవడం జరిగింది. తర్వాత వారి కుమారుడైనటువంటి శంభాజీరావు గారు కూడా, శంభాజీ కూడా మరి 9 సంవత్సరాలు ఈ యొక్క పరిపాలన చేసి తండ్రి కన్నా తనయుడు గొప్ప అన్నట్ల ఆ విధంగానే మరి ఆ 9 సంవత్సరాలనే ఎన్నో పోరాటాలు చేసి మరి ఎన్నో యుద్ధాలు చేసి మరి 4 సంవత్సరాలు ఏకదాటిగా మరి యుద్ధమే చేసిండు. 5 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. మరి ఆ విధంగా చేసినటువంటి వ్యక్తులను మనం స్ఫూర్తిగా తీసుకొని యువకులు మరి వారి యొక్క స్ఫూర్తికి అనుగుణంగా మరి పనిచేసినట్లయితే మరి ఏదైనా కూడా సాధించగలుగుతాం. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉన్నట్లయితే తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే అనుకుంటున్నామో ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేసుకోగలుగుతాం. కాబట్టి ఎవరు ఏది ఉన్నా అందరం కూడా ఐకమత్యంతో ముందుకోవాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ
మనమందరం కూడా కొంతమందిలో కొన్ని భావాలు ఉన్నాయి. ఇది ఇక్కడ చావుడి అనే ఒక ప్రదేశం ఉండే, దీంట్లో మనం నిర్మాణం చేస్తే కొన్ని సమస్యలు ఏర్పడవచ్చా అని కొంతమంది యువకులు కూడా దృష్టికి తేవాల్సింది. చావుడి ప్రెమిసెస్ని ఇడిచిపెట్టి శివాజీ మార్గాన్ని చేద్దాం. చౌరస్తా, చావుడికి వెంబడే చౌరస్తా. అందుకే ఇప్పటి నుండి ఈ యొక్క ప్రాంతాన్ని కూడా మన నోట్లో ఏం రావాలి, శివాజీ చౌరస్తా అనే నామకరణం చేయండి. ఈ రోజు నుండే ఈ యొక్క చౌరస్తాని శివాజీ చౌరస్తా అని నామకరణం చేయండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో భావాలతోటి యువకులంతా ఈరోజు నిజంగా చెప్పాలంటే కొంతమంది ఫోన్లు చేస్తే కూడా ఈ ప్రెమిసెస్కి రావాలంటే ఆలోచన చేసే విధంగా తయారైపోయారు. అంటే వాళ్ళ ఆలోచన విధానాలు డిఫరెంట్గా ఉండొచ్చు.
ఏ మతస్థులకు కూడా వేరే వాళ్ళకు ఇబ్బంది కాకుండా మనము బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాంతాన్ని చావుడి అనే పదం కాకుండా శివాజీ చౌక్ అనే పేరుని నామకరణం చేయండి. శివాజీ సంఘం వాళ్ళు చేసి ఇప్పటి నుండి మీరెవ్వరు మాట్లాడినా ఎక్కడున్నావు అంటే శివాజీ చౌక్లో ఉన్న అనే పేరు మాత్రం చెప్పినట్లయితే దీనికి ఒక నామకరణం అంటూ వచ్చేస్తుంది. ఇదే ప్రాంతంలో మన శివాజీ విగ్రహాన్ని మనము స్థాపించడానికి మనమందరం కూడా, గ్రామస్తులం అందరం కూడా అనుకుంటే ప్రతి కార్యక్రమాన్ని కూడా తీసుకుపోవడానికి మా వంతు సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.